రోజులే గడువు, పంట చేతికొస్తుందని రైతు ప్రసాద్ ఆనందంగా ఉన్నారు. అదే సమయంలో ఆయన ఆశలపై అనుకోని వరద నీళ్లు చల్లింది. నీట మునిగి పంట మొత్తం పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో రైతుకు ధైర్యాన్నిచ్చింది రైతు సాధికార సంస్థ. తక్కువ పెట్టుబడితో ఇతర పంటలు సాగు చేసి భూమిని సారవంతంగా చేయడంతో పాటు అదనపు రాబడి సమకూరేలా దోహదం చేసింది. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం ఆరుగొలను గ్రామానికి చెందిన రైతు చలం ప్రసాద్ 4 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. ఈ క్రమంలో తనకున్న ఎకరా విస్తీర్ణంలో ఖరీఫ్లో వరి పంటను సాగు చేశారు. మరో 2-3 వారాల్లో పంట చేతికొస్తుందనుకున్న సమయంలో అకస్మాత్తుగా వచ్చిన వరద రైతు ప్రసాద్ను నిండా ముంచింది.
నమస్కారం అండి, మాది ఆరుగొలను గ్రామం. నా పేరు చలం ప్రసాద్. నేను naturalfarming చేసే రైతునండి. ఇది మా naturalfarming ఫీల్డ్ అండి. ఇది మా ఓన్ ఫీల్డ్. నైట్ పడిన వర్షానికి ఒకేసారి వరద అనేది ఇటు రావడం జరిగిందండి. ఈ వరద వచ్చినందుకు ఈ మొత్తం ఈ ఏరియా అంతా ముంపుకు గురయ్యింది. ఇక అట్లాగా నీళ్ళన్నీ బయటకు పోయినాయి, ఖాళీ చేలుగా మనకి మిగిలిపోయినాయండి. దీన్ని పర్యవేక్షించడం కోసం మా డిపిఎం సార్ గారు రావడం జరిగింది. డిపిఎం సార్ గారు వచ్చి చూసి, దీన్ని ఇలా వదిలిపెట్టొద్దు, ఈ ఖాళీ పొలంగా ఇట్లా వదిలిపెట్టొద్దు, దీనికి మళ్ళీ మీరు ఆకుకూరలతో అన్ని రకాలు మళ్ళీ పిఎండిఎస్ విత్తనాలు కలుపుకుని, తోటకూర, గోంగూర లాంటివి కలుపుకుని జమ్మమని చెప్పడం జరిగింది, సలహా ఇవ్వడం జరిగింది. ఆయన సలహా మేరకు మేము ఏం చేసామంటే, మనకి గేదెలకు ఉపయోగపడే గడ్డి రకాలు ప్లస్ మనకి ఆకుకూరలు, తోటకూర, గోంగూర ఖాళీగా ఉంచకుండా భూమి మీద జిమ్మడం జరిగిందండి. ఆ జిమ్మిన క్రమంలో మనకి తోటకూర, గోంగూర చక్కగా రావడం జరిగింది. దాన్ని మనం కొట్లుకి వేసుకుని, కూరగాయ షాప్కి వేసుకుని దాని మీద కొంత మనం ఆదాయం తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఉన్నది కూడా మనం గేదెలకి కోసుకుని గేదెలు మేపుకోవడం కానీ, మనకి ఇంటికి పచ్చిగడ్డిగా తెచ్చుకోవడం కానీ, ఇట్లా మనం పశువులు కూడా ఉపయోగించుకోవడం జరిగింది. అంతిమంగా మనం ఏంటంటే భూమిని ఖాళీగా లేకోకుండా గ్రీన్ కవరేజ్తో ఉంచగలిగామండి.
ఇదే సమయంలో ధైర్యం తెచ్చుకొని రైతు సాధికార సంస్థ సలహాతో పిఎండిఎస్ మాదిరి నవధాన్యాల సాగుకు నిర్ణయించి విత్తనాలు చల్లుకున్నారు. వీటిలో సంస్థ విధించిన సార్వత్రిక సూత్రాలను అమలు చేశారు. ఈ విధంగా సాగు చేసిన పంట నుంచి కూరగాయలు, ఆకుకూరలతో పాటు పశుగ్రాసం సమకూరింది. 2 నెలల పాటు పశువులకు ఈ పొలం నుంచే మేత అందించారు. అనంతరం రబీ సాగు చేసేందుకు నిర్ణయించి బీజామృతంతో శుద్ధి చేసిన మినుము విత్తనాలను ఎదపద్ధతిలో జల్లుకున్నారు. ఈ విధంగా సాగు చేసిన మినుము పంటకు ద్రవజీవామృతాన్ని పిచికారీ చేసుకున్నారు. మరో 15 రోజులు గడిచాక పంటలో ఉత్పత్తి పెంచేందుకు మీనామృతం ద్రావణాన్ని సాగుకు అందించారు. పంటకు అవసరమైన పోషకాలను సకాలంలో అందించడం వల్ల మొలక శాతం మరింత పెరిగి మెరుగైన దిగుబడికి ఆస్కారం కలిగింది.
కలిగి దున్నుకున్న తర్వాత రబీకి వచ్చేసి మనం మినుము సాగు చేసుకోవడం జరిగింది. మనం ముందుగా మళ్ళీ మన పద్ధతిలోనే మినుముని చక్కగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుని జిమ్ముకోవడం జరిగింది. అట్లాగే మొలక శాతం కూడా బాగా రావడం జరిగింది. విత్తిన 15 రోజులకి జీవామృతం అనేది స్ప్రే చేయడం జరిగిందండి. తర్వాత అట్లాగే 20 నుంచి 25 రోజులకి మనం మీనామృతం కూడా స్ప్రే చేయడం కూడా జరిగింది. తర్వాత ఫర్దర్గా ఇక మనకి చీడపీడలు అనేవి సహజంగా వస్తాయి కాబట్టి వాటికి మనం ముందస్తుగానే నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం అట్లా మనం కషాయాలు వాడుకుంటా, అట్లాగే ఈ యొక్క పైరుని చూసి మేము రాబోయే రోజుల్లో మంచి ఈల్డింగు తీస్తామనే నమ్మకం అయితే మాత్రం మాకు ఉంది. అట్లాగే మన పూర్తిగా మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే ఈ పంటని దాదాపు 6 నుంచి 8 బస్తాల దాకా తీయగలం అనే అయితే నమ్మకం అయితే మాత్రం మాకు చాలా బలంగా ఉందండి.
వరద వల్ల నష్టపోయిన రైతు ప్రసాదు అదే దిగులుతో ఉండిపోకుండా సంస్థ అందించిన ధైర్యంతో మరోమారు శ్రమ చేసేందుకు నిర్ణయించారు. పంటపోయిన భూమిలో పిఎండిఎస్ సాగు చేసి మేలైన ప్రయోజనాలు పొందారు. దీనికి కొనసాగింపుగా రబీ పంటలో మరింత రాబడి సాధించనున్నారు. ఈ విధంగా పంట నష్టపోయినా ముందుకు సాగిన రైతు ప్రసాద్ను తోటి రైతులు ఆదర్శంగా తీసుకుంటున్నారు.